వస్తుందా? స్టక్ అవుతుందా? బరాబర్ వస్తుందా?
అయోధ్యాపురి జాపరు కానా నామం బుడ్డను కానా హై.
బ్లర్ అంటే 360 పెట్టు బ్లర్ కాదు.
అయోధ్యాపురి జాపరు కానా నామం బుడ్డను కానా హై. నామం బుడ్డను కానా హై. ఇములా కములా భోగము సుశీల ముగ్గురు నాదగు భార్యలు హై. ముగ్గురు నాదగు భార్యలు హై. ముగ్గురు భార్యల ముదముతో చేకొని అయోధ్య నగరం నేలెద హై. ముగ్గురు భార్యల ముదముతో చేకొని అయోధ్య నగరం నేలెద హై.
ముగ్గురు భార్యల ముదముత చేకొని అయోధ్య నగరం వేలదా.
అయోధ్య నగరం సమాధలైతే ఈదుల గడ్డ కేగెద హై.
అయోధ్య గడ్డ బదలైతే ఈదుల గడ్డ ఏలదా.
ఈదుల గడ్డ కేగెద హై.
ఈదుల గడ్డ ఏలదా.
అయోధ్యాపురి పరుగానా నామం బుడ్డను కానా హై.
అయోధ్యపురి పరుగాన నామము బుడ్డను కానా.
కుక్క నక్క ఎలుక పిల్లి నలుగురు నాదు కుమారులు హై.
నక్క ఎలుక పిల్లి నలుగురు నాదు కుమారులు హై.
ఆ నలుగురు నాదు కుమారులు హై.
నలుగురు నాదు కుమారులు హై.
నలుగురు నాదు కుమారులు హై.
నలుగురు నాదు కుమారులు హై.
ధరణి వెలిసిన కల్పపురంబులు హరిపాదంబులు నమ్మెదగా.
ధరణు వెలసిన కల్పపురములో హరిపాదములు నమ్మిదిగా.
ధరణు వెలసిన కల్పపురంబులు హరిపాదంబులు నమ్మెదగా.
ధరణు వెలసిన కల్పపురములో హరిపాదములు నమ్మిదిగా.
హాయ్ అవ్వ, అందరు మంచిగున్నారా అమ్మా? శరణార్థులు శరణార్థుల్లో బాగున్నారా? ఒక్కరి నోటికెళ్ళి మాట వెళ్తే ఏం బాయే, మూగ దయ్యాలు తీరు కూర్చున్నారు మంచిగా. ఎవరన్నా పలకరిస్తే రాక రాక మీ ఊరికి వచ్చింది వాడు ఎక్కడి నుంచి ఒక్కరన్నా పలకరిస్తాలా? అరే ఇది ఏ కనిపెట్టుకోలే.
అయ్యా అయ్యా
ఇటుంటే కదా.
అయ్యా, నమస్కారం నమస్కారం అయ్యా.
ఏదో రా ఈ నమస్కారం సంస్కారంతో పెట్టినట్టు లేదు, ఏదో అట్టి అగాయితో పెట్టినట్టున్నది. అరే ఏమో నాకు చూస్తే గట్లా అనిపిస్తుంది, ఇక్కడ ఏం సంస్కారం లేనట్టు అనిపిస్తుంది.
నీకు గట్లెట్లా అనిపిస్తుంది? అంతేనా?
అవును మరి.
ఊరకు నమస్కారం ఇట్లా పెట్ట.
అట్లా
అట్లా పెడతారా భయ్?
దొరకు పెట్టే పద్ధతి తెలియదు మామూలు.
అరే ఇక్కడ గ్రామ పెద్దలైన అందరిని అడిగినారా?
అడిగాము సర్పంచ్.
సర్పంచులని, జడ్పీటీసీలని, ఎంపీటీసీలని అందరిని అడిగినారా?
అవును, ఎంపీడీసీ మొత్తం మందిని సర్పంచ్
అరే దోషిగా నేనెందుకు మాకు రాలేదే? ఇంత పెద్ద సాయం ఉండగా
వాళ్ళందరికంటే ముందే మీ ఇంటికి వచ్చినాము.
ఏమవుతుందా
ఇంటికి పోయినావా? అరే అప్పుడు నేనేడు పోయినావే?
అవుతా డిత్తా
నువ్వు వాడు పోయినవాడా కదా.
అయ్యో అటే టైం పాస్ అవుతుంది అని
ఎటు?
నౌకరి
చెప్పేసి ఇక్కడ లైవ్ పెట్టినా.
ఏం నౌకరి, ఏం డ్యూటీ?
డ్యూటీ డ్యూటీ నాకు తెలుసా నువ్వు చేసే డ్యూటీ ఏంటో.
అరే నీకు తెలియదు, నువ్వు నా ఇంటికి పోయినప్పుడు నన్ను ఎట్లా అంటానంటే?
అప్పుడు పెడతాడు ఫోన్ చేస్తావు.
నేను పోయి మా ఇక్కడ రామాయణము వెల్గటూరు గ్రామంలో ఆడుతున్నామని మీకు చెప్పేద్దామని మీ ఇంటికి వెళ్ళాము.
ఒకసారి చూస్తావు కానీ అంటే ఎన్నో ఉన్నా.
వెళ్ళేసరికి మీ అమ్మ ఉండే.
మా అమ్మ
అవును, అది డ్యూటీకి వెళ్ళింది అని చెప్పింది.
డ్యూటీకి ఏమి డ్యూటీకి అడగలేదంటే?
నాకు అడిగితే చెప్పలే డ్యూటీ అని చెప్పింది.
అరే అది పొరపాటు చేసిందిరా, నువ్వు పోయినా మళ్ళీ అది భయపడ్డట్టు ఉన్నది.
ఏం అక్కడ మా పొరపాటు అయితే మేము అడగాలి, కానీ ఇప్పుడు ఏం డ్యూటీ చెప్పండి, మీరే చెప్పండి.
అరే నేను మరి పొద్దుగాల లేస్తే అటు ఇటు ఇటు అటు తిరిగి నేను డోళ్ళ వ్యాపారం పై మనం ఎప్పటికీ అదే ఒకట.
వాయిస్ మంచిగా వస్తుంది. అదేంది?
అంతేనా?
ఆ తెల్లార్లకి తంగెళ్ళకే పొద్దు పొద్దు తంగెళ్ళకే, అందుకోసం అది చెప్పలే.
లైట్ బంద్ చేయరా.
అవును.
అయితే నీ డ్యూటీ మంచిదేనండి, మంచిదే.
ఆ ఆ
కానీ ఇక్కడ వెల్గటూరు గ్రామంలో 5 రోజులు రామకీర్తన చేస్తున్నాం, మీకు చెప్పాము.
ఆ ఆ ఆ ఆ ఆ
కానీ మీరు లేకుండా మీ వ్యాపారం మీద మీరు వెళ్ళారు.
అవునా?
అయ్యా
ఆ
నువ్వు ఇంకో మనిషిని పెట్టుకోవా?
మేము చెప్పాము, మీరు అటు వెళ్ళారు.
ఆ ఆ
కానీ ఇప్పుడు అందచ్చారు, మంచిదే.
ఆ అరే నాకు ఎవరు చెప్పలే భయ్, పిలువని చేయడంగా ఇస్తాడు.
మీకు ఎవరు చెప్పారు?
అట్టినే అగారచ్చిన అట్టినే దొర్లుకుంటా.
మా సౌండ్ విని
మీ రికార్డ్ సౌండ్ ఇచ్చిన. అరే భయ్ నేను ఇంత చిన్న నాదానా మీ ఊరికి రాకుంటా అని నేను మెల్లగా రామభక్తి అంటే నాకు ప్రాణం భయ్, అందుకోసమే నేనే
అంత లేదు, డొల్లా డొల్లనే మొత్తం.
డాడీ చెప్పింది మొత్తం.
వచ్చిన. కానీ మీరు నాకు చెప్పకుండా తప్పు చేసిండ్రా భయ్.
అంటే వీళ్ళ డాడీ
మిమ్ముల అరే ఇంతసేపు మాట్లాడిపిస్తాను, ఏమైనా సన్మానం చేసినట్టున్నదారా భయ్ మీరు?
ఒక వీడియో 100 డైరెక్ట్ నా యూట్యూబ్లో ఉంటుంది. ఇలా రికార్డ్ చేయాల్సిన అవసరం లేదు.
నిలబెట్టి మాట్లాడిపిస్తాను.
అసలు సన్మానం చేస్తాం.
అంటే యూట్యూబ్లో పెట్టేస్తావు ఇది
ఏది
ఆ యూట్యూబ్లో నేను అంతే కదా.
లైవ్ నడుస్తుంది అప్లై.
ఇది మర్యాద. అరే అలా కూర్చున్నాడు మళ్ళా బయటికి ఎవరైనా లేస్తారా భయ్? ఇలా కూర్చున్నాడు మళ్ళా బయటికి ఎవరైనా లేస్తారా భయ్? ఈ ఇటు నుంచి అటు దిగినాయి అనుకో, ఇక్కడికి వెళ్ళి అక్కడ తలకాయ మీదకి వెళ్తాయి రా భయ్.
యూట్యూబ్లో పెట్టినావా?
ఎట్లా కాదు మంచిగా అయ్యిరా భయ్, నువ్వు మంచిగా అయ్యి.
తిప్పి తిప్పేయి తిప్పేయి.
దింపి. అరే ఇదేందిరా భయ్? అరే దయ్యాన్ని దింపినట్టు దింపి చేస్తాను, మంచిగా అయ్యిరా. దింపి అంటే ఎట్లా భయ్, ఎట్లా చెప్తావు?
నేను చేస్తుంది
సరే సరే.
చాలేదు.
రైట్, ఇలా కూర్చుంటారు రా భయ్. ఓకే, సన్మానం చేసినందుకు చాలా thanks.
తక్కువ లైట్ తక్కువ.
అబ్బా, పోయిందిరా, నడుము పోయిందిరా. అయ్యా, ఇంత సన్మానం చల్లకుండా ఇంటికి పోయినాక పెళ్ళం కూడా బువ్వ పెట్టదురా నడుము పోతే. ఇక పోయి ఎవరు అడుగుర్రా? మీ సన్మానం చల్లకుండా కొద్దిగా లేపనన్నా లేపురా భయ్.
లే, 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 లే.
అబ్బా, లేపురా, కొద్దిగా లేపురా. అమ్మర బిడ్డ, అయ్యా, అన్నది మర్ర నువ్వు లేపి చెప్తానే వేంద్రా. నీ మర్ర నువ్వు ముందర నాకు మొత్తం బోడ కొడతానవా? లేదు, ఉల్టా పల్టా ఉన్నది. అరే సరే, కానీ ఇక్కడ హార్మోని వీళ్ళందరూ వాయించుడు ఎంతమంది ఒక్కసారి?
ఒక్కసారి.
ఎవరు దొరుకుతారు భయ్? ఈ 30 మందా? ఏమన్నా, ఏమన్నా? అరే భాయ్, ఇక చెప్పుండ్రిరా భాయ్, ఎక్కడ ఇది ఎవరి ఎవరు ఎంత, ఏది ఎంత, ఎవరు ఇట్లా గట్ట కాదు భాయ్, ఇట్లా ఉండు. రైట్. చెప్పుండ్రిరా భాయ్, ఇక్కడ ఎవరెవరు ఈ నాటకానికి వచ్చేసిన వారు?
30 మంది.
నేను 30 మంది.
అదేంటి చీర?
అబ్బా, ఈయన దొడ్డికి పోయి 8 రోజులు 9 రోజులు అవుతాను, నీకు అడగలేసేయలే. రైట్, చెప్పు.
రాసుకున్నావా?
చెప్పు.
30 మంది.
30 మంది.
తబ్లా.
తబ్లా.
హార్మోని.
హార్మోని.
మెకా వాళ్ళు.
మెకా వాళ్ళు.
పంతులు.
పంతులు.
కోరస్ వాళ్ళు.
కోరస్ వాళ్ళు. ఆగురా భయ్, ఎన్ని పాటలు కాదు. అబ్బా, అబ్బా, ఏం టెస్ట్ రా భయ్, 8 రోజులు ఇక్కడ పోయేదాకా అన్నం తినకుండా మంచి.
సరే.
కడుపు బువ్వ కొత్తగా
అయ్యా, ఇంతమంది రాసుకున్న వీళ్ళకి ఏమైనా ఉన్నదా?
వీళ్ళ కాదా భయ్, నేను లాస్ట్ రోజు అందరికీ అన్ని పంపిస్తారా భయ్, కానీ నన్ను పిలవలే ముందటి రోజు, లాస్ట్ రోజు అన్ని చూసుకుంటా.
ఈ మ్యాచ్
అయిపోయినాక నాది ఇంకా
పిలవనా? అయ్యో, అయ్యో.
కాదు, నేను అదే పోతా కదా. అది వేసుకునేది.